Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో gutti vankaya kura ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ప్యాన్ వేడికి అవి వేగిపోతాయండి. 2 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. కలుపుకోవాలి. వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పప్పుల్ని అలాగే పల్లీల్ని వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెని తీసుకొని గిన్నెలోకి నీళ్ళు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను గుత్తి వంకాయ కూర చేయడానికి అరకిలో వరకు గుత్తి వంకాయలు తీసుకున్నానండి. ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు కావాలంటే మువ్వ వంకాయలు కూడా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని వంకాయల్ని కట్ చేసుకొని నీళ్ళల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వంకాయల్లోకి పెట్టుకోవాలి. అన్ని వంకాయల్లోకి మసాలాను పట్టించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక వంకాయల్ని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయలు అనేవి చక్కగా మగ్గిపోయింది. ఇలా వేయించుకున్నాక వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే బాండీలో 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని మిగిలిన మసాలా పేస్ట్ని వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. ఈ చింతపండు పేస్ట్ని ఎలా స్టోర్ చేసుకోవచ్చో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అరకప్ వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతుండగా ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర అనేది కొంచెం దగ్గర పడుతుందండి. ఇలా నూనె పైకి తేలితే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన gutti vankaya kura రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన gutti vankaya kura రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.